పూర్తి స్థాయి విద్యుత్ ఎయిర్ టాక్సీ సేవలను భారత్లో 2026లో ప్రారంభిస్తామని ఇండిగో మాతృ సంస్థ ఇంటర్గ్లోబ్ ఎంటర్ప్రైజెస్ వెల్లడించింది. ఇందుకోసం అమెరికా సంస్థ ఆర్చర్ ఏవియేషన్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఎయిర్ టాక్సీతో ఢిల్లీలోని కన్నాట్ ప్లేస్ నుంచి హర్యానాలోని గురుగ్రామ్కు కేవలం 7 నిమిషాల్లోనే చేరుకోవచ్చని ప్రకటించింది. ఇంటర్గ్లోబ్ ఎంటర్ప్రైజెస్కు ఆర్చర్ ఏవియేషన్ విద్యుత్తో నడిచే 200 electric vertical takeoff and landing విమానాలను సరఫరా చేయనుంది. ఇందులో పైలట్తో పాటు నలుగురు ప్రయాణించొచ్చు. ఇవి హెలికాప్టర్లలాగే పనిచేస్తాయి, కానీ తక్కువ శబ్దం, అధిక భద్రతను కలిగి ఉంటాయి. ఢిల్లీతో పాటు ముంబై, బెంగళూరులో కూడా ఎయిర్ టాక్సీ సేవలను ప్రారంభించడానికి ఇంటర్గ్లోబ్ ఆర్చర్ ఏవియేషన్ సంయుక్త సంస్థ చూస్తోంది. కన్నాట్ ప్లేస్ నుంచి గురుగ్రామ్ మధ్య 7 నిమిషాల ప్రయాణానికి ఛార్జ్ 2000 నుంచి 3000 వరకు ఉండొచ్చని ఆర్చర్ ఏవియేషన్ ప్రతినిధులు తెలిపారు. అమెరికా నియంత్రణ సంస్థ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్తో చర్చలు నడుస్తున్నాయని, తమ విమానానికి సర్టిఫికేషన్ ప్రాసెస్ తుది దశలో ఉందని ఆర్చర్ ఏవియేషన్ వ్యవస్థాపకుడు సీఈఓ ఆడమ్ గోల్డ్ స్టీన్ పేర్కొన్నారు. వచ్చే ఏడాదిలో సర్టిఫికేషన్ రావచ్చని, అనంతరం Directorate General of Civil Aviation వద్ద అనుమతుల ప్రాసెస్ ని ప్రారంభిస్తామని వివరించారు. ప్రస్తుతం ఢిల్లీ గురుగ్రామ్ మధ్య 27 కిలోమీటర్ల దూరాన్ని కారులో 90 నిమిషాల సమయం పడుతోంది. ఇక 1500 వరకు ఖర్చవుతున్నట్టు తెలుపుతున్నారు. 5 సీట్లు కలిగిన ఈవీటీఓఎల్లో 6 బ్యాటరీ ప్యాక్లుంటాయి. పూర్తి ఛార్జింగ్కు 30 నుంచి 40 నిమిషాల సమయం పడుతుంది. ఒక్క నిమిషం ఛార్జింగ్తో ఒక్క నిమిషం ప్రయాణించొచ్చని చీఫ్ కమర్షియల్ అధికారి నిఖిల్ గోయల్ వెల్లడించారు.